హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ttd తిరుమల తిరుపతిలో ఘోర బస్సు ప్రమాదం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల ఘాట్ రోడ్లో మరో ప్రమాదం జరిగింది. రెండు రోజుల క్రితం ప్రమాదంలో మహిళ మృతి చెందిన ఘటన మరిచిపోక ముందే ఈరోజు ఘాట్ రోడ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఘాట్ రోడ్లోనే వినాయక దేవాలయం సమీపంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పిట్టగోడను ఢీకొట్టింది. అయితే తిరుమల నుంచి తిరుపతికి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో బస్సులోని ప్రయాణికులకు స్వల్ప గాయాలైతే అయ్యాయి. అయితే ఎలాంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే బస్సు బ్రేకులు ఫెయిల్ కావడంతో ప్రమాదం జరిగినట్లు సమాచారం. అయితే డ్రైవర్ అప్రమత్తంగా ఉండడంతో పెను ప్రమాదం తప్పిందని ప్రయాణికులు చెబుతున్నారు. ఇక ఘటన అనంతరం భక్తులను మరో వాహనంలో అక్కడి నుంచి తరలించారు. ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా తిరుమల ఘాట్ రోడ్లో మరో ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. అయితే రెండు రోజుల క్రితం ప్రమాదంలో మహిళ మృతి చెందిన ఘటన మర్చిపోకముందే ఈ రోజు ఘాట్ రోడ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అయితే రెండో ఘాట్ రోడ్లోనే వినాయక దేవాలయం సమీపంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పిట్టగోడను ఢీకొట్టింది. అయితే తిరుమల నుంచి తిరుపతి వస్తుండగా ఈ ఘటన అయితే జరిగింది. అయితే బస్సులో ప్రయాణికులకు స్వల్ప గాయాలతో అయితే బయటపడినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఘోర ప్రమాదం తప్పినట్లే అయింది. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.